Hi students, welcome back to my channel. 10 రోజుల్లో తెలంగాణ EAPCET ఫలితాలము. మరి ఆల్రెడీ తెలంగాణ EAPCET examination result మరి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. నిన్న మరి సండేతో అయిపోయినాయి. మరి ఫ్రైడే, సాటర్డే అండ్ సండే మొత్తం 6 షిఫ్టుల్లో అయితే ఎగ్జామినేషన్ జరిగింది. మొత్తము 6 షిఫ్టుల్లో ఎగ్జామినేషన్ జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మరి ఒక 10 రోజుల్లో మరి యొక్క రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాన్ని నిర్వహించిన TGEAPCET ఫలితాలు 10 రోజులు విడుదల కానున్నాయి. ఆన్లైన్ విధానంలో జరిగిన ఈ పరీక్షలకు మూల్యాంకనం 3 రోజుల్లో పూర్తవుతుందమ్మా. 3 డేస్లో మరి కంప్లీట్ అవుతుంది. మరి 10 రోజుల్లో EAPCET ఫలితాలు. సాక్షి ఇంజనీరింగ్, అగ్రికల్చర్ ముగిసిన ఉమ్మడి ప్రవేశ పరీక్షలు, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశం నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్షలు TGEAPCET ఫలితాలు 10 రోజుల్లో విడుదల కానున్నాయి. ప్రవేశ పరీక్షలు ఏప్రిల్ 29 నుంచి ఈ నెల 4వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగి 29, 30 తేదీలు అగ్రికల్చర్ ఫార్మసీ సెట్, మే 2 నుంచి 6వ తేదీ వరకు ఇంజనీరింగ్ సెట్ అయితే జరిగింది. ఆన్లైన్ విధానంలో జరిగిన ఈ ప్రవేశ పరీక్షల మూల్యాంకనం 2 లేదా 3 రోజుల్లో పూర్తవుతుందంట. ఎందుకంటే ఇదంతా మరి ఆన్లైన్ విధానం కాబట్టి 2-3 డేస్లో మరి ఈ యొక్క వాల్యుయేషన్ అయితే కంప్లీట్ చేస్తారు. పరిశీలన అనంతరం ప్రభుత్వం అనుమతి తీసుకుని ఫలితాలు వెల్లడించిన అధికారులు తెలిపారు. మరి పరీక్షల రిజిస్ట్రేషన్ హాజరైన విద్యార్థులు మరి 29వ తేదీ మరి 92% హాజరయ్యారు. 92, 93, 94 యావరేజ్గా చూసినట్టయితే 93 వచ్చినట్టు ఇది గుర్తుంది. ఇంజనీరింగ్ అయితే 93 ఉంది ఒకరోజు, 94, 92, 93, 94, 94 ఈ విధంగా మరి యావరేజ్గా ఒక 93, 92 ఆ ప్రాంతంలో వచ్చినట్టు సమాచారం. మరి త్వరలో అయితే ఇంజనీరింగ్ రిజల్ట్స్ వచ్చేసేస్తాయి. మరి త్వరలో మరి మన ఛానల్ లైక్ చేయండి. త్వరలో మరి లాస్ట్ ఇయర్ కూడా స్టూడెంట్స్ మరి మన మెంటర్షిప్ ద్వారా కానీ గైడెన్స్ ద్వారా కానీ చాలా ఇంజనీరింగ్ కాలేజీలో చేరారు. అదేవిధంగా మరి మన కొత్తగా ఎవరైతే చూస్తారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే కట్ ఆఫ్స్ కానీ మరి టాప్ 10, టాప్ 5 ఇంజనీరింగ్ కాలేజీలో, top 10 engineering college, top 20 engineering college cut offs కూడా మీకు చెప్పే విషయం మరి మన ఛానల్ తరపున అందించనున్నాం. మరి ప్రతి ఒక్కరు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you, bye.